హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర నిల్వ పచ్చడి అండి. చాలా బాగుంటుంది టేస్ట్. మన దగ్గర కొత్తిమీర ఉన్నప్పుడు పాడైపోతుంది కదండి, అలాంటప్పుడు ఇలా పచ్చడి చేసుకుంటే పదిహేను రోజుల వరకు చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దోశ, ఇడ్లీ అలా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా ఫ్రెండ్స్. దీనికోసం నేను రెండు పెద్ద కొత్తిమీర కట్టలు అయితే తీసుకున్నానండి. ఇరవై రూపాయల కట్ట అలా ఉంటుంది కదా, ఆ కొత్తిమీర కట్టనైతే తీసుకున్నాను. ఇంట్లో ఉన్న గడ్డి అవన్నీ తీసేసుకున్నానండి. తర్వాత వాష్ చేసుకొని గంట సేపు క్లాత్ పైన ఆరబెట్టానండి. మనం నిల్వ పచ్చడి కోసం చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో అసలు వాటర్ అనేది లేకుండా చేసుకోవాలండి. ఇలా మొత్తం తడి లేకుండా ఆరిన తర్వాత ఇలా కాడల నుంచి అయితే నేను కట్ చేసుకుంటున్నానండి. ఇవి కాడలు కూడా బాగా మగ్గుతాయి ఆయిల్లో. మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్లో బాగా మగ్గుతాయండి. కాడలు ఉంటేనే మనకు టేస్ట్ అనేది ఇంకా బాగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అన్నీ చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మనకి ఆయిల్లో తొందరగా మగ్గుతుంది. తర్వాత ఇలా కట్ చేసిన కొత్తిమీరను ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. చూడండి, నాకు అంత కొత్తిమీర ఈ బౌల్ నిండా అయితే వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి రెండు నిమ్మకాయ సైజుల చింతపండునైతే తీసుకోవాలండి. ఇందులో చల్ల వాటర్ అయితే వేసుకోవద్దు, చల్లని వాటర్, హాట్ వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం నిలువ పచ్చడి చేసుకుంటున్నాం కాబట్టి హాట్ వాటర్ అయితే తీసుకొని ఈ చింతపండులోకి కొన్ని వాటర్ అయితే వేసుకొని నానబెట్టి పక్కకు పెట్టుకోవాలండి. చూడండి, కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను. ఒకసారి ఇలా హాట్ వాటర్ వేసి ఒకసారి వాటర్ని అయితే వంపేసేయాలండి. తర్వాత దీంట్లోకి కొన్ని హాట్ వాటర్ వేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని టేబుల్ స్పూన్ మెంతాలు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. మనకు ఆవాలు అనేవి చిటపటలాడుతాయి, మెంతులు అనేవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. అప్పుడు మనకి తెలిసిపోతుంది. తర్వాత వీటిని ఒక లోకి మార్చుకొని చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి ఇలా వేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా పౌడర్ చేసుకోవాలండి. పౌడర్ చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలండి. ఈ పచ్చడిలోకి ఎండుమిర్చి అయితే కావాలండి. మనం కొత్తిమీర ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ కప్పు వరకు ఎండుమిర్చిని తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ ఎండుమిర్చిని బాగా వేయించుకోవాలండి. మనకు ఇవి కొంచెం చిటపటలాడతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా కొత్తిమీరను ఇలా వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో కొత్తిమీర వేసిన తర్వాత మగ్గి మగ్గుతుందండి. మగ్గిన తర్వాత ఇలా చూడండి, దగ్గరికి వచ్చేస్తుంది. కొత్తిమీర ఇలా ఆయిల్లో మగ్గినప్పుడు కొత్తిమీర పచ్చివాసన పోయి మొత్తం మగ్గుతుందండి. ఇలా మగ్గే వరకు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి, ఇలా మొత్తము ఆయిల్లో మగ్గిన తర్వాత మనకు ఎంత దగ్గరగా అయ్యి ఇంతే క్వాంటిటీ వచ్చిందండి. వేరే గిన్నెలోకి అయితే ఇలా తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర చల్లారిన తర్వాత ఇలా మిక్సీకి అయితే పట్టుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లోకి ఇలా వరకు ఆయిల్ అయితే తీసుకోవాలండి. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువ కావాలి అనుకుంటే కొంచెం తక్కువ చేసుకోవచ్చు. దీంట్లోకి పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. పోపు దినుసులు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అండి. ఇలా వేయించుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా ఇలా వేసుకోవాలండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలండి. పోపు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ పోపు దినుసులు చల్లారేలోపు మిక్సీలోకి ఇందాక ఆయిల్లో వేయించిన ఎండుమిర్చిని ఇలా మిక్సీకి ఒకసారి పట్టుకోవాలండి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీకి పట్టుకోవాలండి. తర్వాత ఇందాక వేడి వాటర్లో నానబెట్టిన చింతపండునైతే ఇలా తీసుకొని వేసుకోవాలండి. హాట్ వాటర్లోనే నానబెట్టాం కాబట్టి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా వేసుకున్నాను. ఒకసారి ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత దీంట్లోకి చింతపండు రసాన్ని అయితే కొంచెం వేసుకున్నానండి. వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీకి అయితే పట్టుకున్నాను. చూడండి, టెక్స్చర్ ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి కొత్తిమీరను వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీకి పట్టుకోవాలండి. చూడండి, ఇలా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అవుతుందండి. ఇందాక పోపు పెట్టుకుంది చల్లారాలండి. చల్లారిన తర్వాతనే ఇది దాంట్లో పేస్ట్ అనేది వేసుకోవాలి. కొత్తిమీర పచ్చడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇందులోకి మా ఆవాలు మెంతుల పొడిని ఇందులోకి ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ పొడి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే మనకు అంతా పొడి అనేది పట్టుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే కొత్తిమీర నిల్వ పచ్చడి అయితే తయారైపోయిందండి. ఇది అన్నంలోకే కాకుండా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. చపాతీ, దోశ, ఇడ్లీ అలా ఉప్మాలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.